హాయ్ అండి, నేను మీ Anjali. Welcome to Yashu Janu vlogs. ఈరోజు దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే 9 రకాల నైవేద్యాలలో 2 నైవేద్యాలను మనం చూద్దాము. ముందైతే కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం మనం కుక్కర్లో ఒక హాఫ్ కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. బాగా కడిగి శుభ్రం చేసుకున్న దీనికి హాఫ్ కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు కదా, 1 కప్పు అయింది. సో 1 కప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకొని ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అంటే 10 to 15 మిరియాలు, కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. దానికి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఒక ఇంచు అల్లం సన్నగా తరిగి బాగా వేయించుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు పొంగల్లో చాలా రుచిగా ఉంటాయండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి బాగా వేగాక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఇంకా ఘాటుగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఇవన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక పాన్ తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయింది కదా, ఓపెన్ చేసి చూస్తే అన్నం కొంచెం గట్టిగా ఉంది కదా, దీన్ని మనం కొంచెం పలచగా చేసుకుందాం. దానికోసం పోపు వేసేటప్పుడే పక్కన మరొక స్టవ్ మీద 1.5 కప్పుల వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. బాగా మరిగించాలి. ఆ వాటర్ వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం పోసుకొని మన కన్సిస్టెన్సీ వచ్చే వరకు అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఒకటి ఇంకా ఒక పావు కప్పు వాటర్ పట్టాయండి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకసారి పోసేస్తే లూజ్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకొని 2 నిమిషాలు బాగా ఉడికించాలి. నెక్స్ట్ మనం వేసుకున్న పోపు ఉంది కదా, ఆ పోపు మొత్తాన్ని ఇందులోకి వేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు బాగా ఉడికించండి. అంతేనండి, కమ్మనైన కట్టి పొంగలి రెడీ అయిపోతుంది. అమ్మవారికి ప్రసాదంగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతేకాదండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండవ ప్రసాదం పులిహోర. ఇక్కడ నేను 2 కప్పుల బియ్యం తీసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి 400 గ్రామ్స్. వీటిని 1కి 2 సార్లు బాగా కడిగి వాటర్ పోసుకోవాలి. కుదిరితే ఒక గంట నానబెట్టుకోండి. నేనైతే ఒక గంట నానబెట్టానండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న బియ్యానికి 80 గ్రాముల చింతపండు పడుతుందండి. ఇందులో 2 పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను.
చింతపండును బాగా శుభ్రం చేసుకొని ఒక కప్పు వేడి నీళ్ళు పోసుకొని బాగా ఒక పావు గంట లేదంటే ఒక అరగంట వరకు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకుంటే చింతపండు గుజ్జు బాగా వచ్చేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చింతపండుని బాగా పిసికి ఇలా చింతపండు గుజ్జుని బయటకు తీసుకోవాలి. ఒక జాలి గరిటెలో చింతపండుని వేసుకొని కలుపుతూ ఉంటే చింతపండు గుజ్జు అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ మిగిలిన చింతపండులో ఒకసారి కొంచెంగా వాటర్ పోసుకొని 2-3 సార్లు ఇలానే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చింతపండు గుజ్జు మొత్తాన్ని బయటకు తీసేయాలి. చింతపండు నుంచి గుజ్జు చూసారు కదా ఎలా వచ్చిందో. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోరకి పోపు పెట్టడానికి ఒక ప్యాన్ తీసుకుందాం. ఇక్కడ ప్యాన్లో 6 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి వేస్తే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బాగా కాగిన తర్వాత ఒక 1 కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. ఒక 50% వేగాక ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించాలి. మేమైతే పులిహోరలో జీలకర్ర వేయమండి, మీరు నచ్చితే మీరు వేసుకోవచ్చు. ఇవి బాగా వేగాక పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకోండి. జీడిపప్పు ఫస్ట్లో కాకుండా లాస్ట్లో వేసుకోండి, అప్పుడే మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నూనె రాకుండా పప్పులు మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకుందాం. నేనైతే మొత్తం తీయట్లేదండి, కొంచెం ఉంచుతున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లాన్ని సన్నగా తరిగి వేసుకోండి. ఇంకా 7-8 పచ్చిమిర్చి ఇలా మధ్యలో సన్నని ఘాటు పెట్టి వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చి తుంపి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం పచ్చిమిర్చి బాగా వేగిపోయాక ఇందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేయాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేయండి. బెల్లం వేస్తే రుచి కమ్మగా ఉంటుంది. మీరు వద్దనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా బాగా కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అంతా బాగా దగ్గర పడే వరకు, ఆయిల్ బాగా పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. అడుగు పట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడే కొద్దీ చిందుతూ ఉంటుందండి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇంకా చూసారు కదా, ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఇలా ఉడికితే ఈ విధంగా సరిపోతుంది. ఇంకా పులిహోర కోసం పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పులిహోర కోసం ఆవం పెట్టుకుందాం. దానికోసం మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పొడిని మనం పులిహోర ప్లేట్లో, ఏ ప్లేట్లో అయితే పులిహోర కలుపుతామో ఆ ప్లేట్లో ఈ విధంగా చల్లినట్టుగా వేసుకోవాలి. ఈ ఆవపిండి పైన ఉడికించిన వేడి వేడి అన్నం వేసేసుకోవాలి. ఈ విధంగా ఆవపిండి పైన అన్నం మొత్తం ఇలా వేసుకొని చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారాక మనం వేయించి పెట్టుకున్న పప్పులు ఇంకా చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఈ పప్పులు ముందే మనం చింతపండు గుజ్జులో ఉడకబెట్టుకుంటే పప్పులు మెత్తగా అయిపోతాయండి. అందుకే నేను కొన్ని పప్పులు తీసి మరికొన్ని అందులో ఉంచాను. ఇంకా తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మనం తీసుకున్న చింతపండు మొత్తం వేసేసానండి. మనం తీసుకున్న 2 కప్పుల బియ్యానికి 80 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చివర్లో కాస్త పచ్చి కరివేపాకు వేసుకుంటే పులిహోర చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఆవం పెట్టిన పులిహోర ప్రసాదం రెడీ అయిపోతుంది. ఈసారి పండక్కి ఇలా ట్రై చేసి చూడండి.